పరోపకారి పాపన్న కథలు. పెళ్ళి గండం. ఎంతో శ్రమపడి కుదిర్చిన సంబంధం కాస్త తప్పిపోయినందుకు పాపన్న తల్లి చాలా విచారించింది. ఆమెకు కొడుకు మీద కోపం కూడా వచ్చింది. నీకెప్పుడు ఇతరుల చింత తప్ప నీ చింత లేకపోయే, అందుకే నీకెవరూ పిల్లనివ్వరు. ఆఖరుకు డబ్బు పోసి పిల్లను కొనుక్కుందామనుకుంటే ఆ పిల్ల ఇంకెవరినో ప్రేమించిందని పరోపకారం పేరుతో డబ్బును పిల్లను కూడా పోగొట్టుకుంటివి, ఎలారా నీతో అన్నదామె. అమ్మా, పరోపకారం కన్నా పెళ్లి ఎక్కువ ఒక్కనాటికి కాదు. పరోపకారార్థమిదం శరీరం అని మా గురువుగారు రోజూ అనేవారు. కాకపోయినా కొనుక్కు తెచ్చుకున్న పెళ్ళాంతో ఏం సుఖపడతాను? నాకు తగిన దాన్ని నేను ఏదో విధంగా పెళ్లాడతాను, నీవు విచారపడకు అని తల్లికి చెప్పి పరోపకారి పాపన్న దేశాటనకు బయలుదేరాడు. ఒక్కొక్క గ్రామమే తిరిగి తనకు తగిన కన్య ఎక్కడ దొరికితే అక్కడే పెళ్లాడేయ్యాలని పాపన్న ఉద్దేశం. రోజల్లా ప్రయాణం చేసి పొద్దువాలే సమయానికి పాపన్న ఒక గ్రామం చేరాడు. అక్కడ ఆనాడు సంత జరిగింది. సంతలో సరుకు కొని పెద్ద మూట కట్టుకుని మోయలేక మోస్తూ ఇంటికి పోతున్న ఒక ముసలాయన పాపన్నకు తటస్థపడ్డాడు. ఆ మూట ఇలా ఇవ్వండి, మీ ఇంటిదాకా పట్టుకొచ్చి పెడతాను అని పాపన్న ముసలాయనతో అన్నాడు. అది చాలా బరువు ఉండటం చేత ముసలాయన సంతోషంగా పాపన్నను మోయనిచ్చాడు. ఇద్దరూ ముసలాయన ఇంటికి చేరేసరికి పొద్దువాలిపోయింది. ఇక నేను వెళ్ళి వస్తాను, సెలవిప్పించండి, పై గ్రామం ఎంత దూరంలో ఉందో ఏమిటో అన్నాడు పాపన్న. తొందర పని ఏమీ లేకపోతే ఈ పూటకు మా ఇంట ఉండి తెల్లవారిన తర్వాత వెళ్ళవచ్చునే, చాలా పొద్దుపోయింది అన్నాడు ముసలాయన. పాపన్న ఇందుకు సమ్మతించి ఆ రాత్రి అక్కడే భోజనం చేసి బయటి అరుగుపైన పడుకొని వెంటనే నిద్రపోయాడు. ఈ ముసలాయన ఇంట ఒక విధవ కోడలు, పెళ్లిగాని మనవరాలు ఉన్నారు. మనుమరాలు 16 ఏళ్లది, పేరు మీనాక్షి. ఆ పిల్లకు పెళ్లి కాకపోవటానికి కారణం ఉన్నది. ఆమె జాతకం చూసిన జ్యోతిష్కులు ఆమెకు వితంతువయ్యే యోగం ఉన్నదని, ఆమెను పెళ్లి చేసుకున్నవాడు తప్పక చనిపోతాడని చెప్పారు. ఈ సంగతి చుట్టుపక్కల ఊళ్లకు కూడా తెలిసిపోయింది. అందుచేత మీనాక్షి అందమైన పిల్లే అయినప్పటికీ ఆమెను చేసుకోవటానికి ఎవరూ సాహసించలేదు. అదీ కాక ముసలాయనకు కూడా జాతకాలలో పూర్తి నమ్మకం ఉండటం చేత ఆ పిల్ల కోసం ఎక్కడా సంబంధాలు వెతకలేదు. పిల్ల పెళ్లి భారం అంతా దైవం మీద వేసేసి ఆయన చేతులు కట్టుకు కూర్చున్నాడు. ఇలాంటి పరిస్థితిలో గోరు చుట్టుపై రోకటిపోటన్నట్టుగా రాజుగారు ఒక శాసనం చేశారు. 16 ఏళ్లు నిండి పెళ్లి కాకుండా కన్యలను ఉంచరాదు. అలాంటి కన్యలెక్కడైనా ఉంటే గ్రామాధికారులు వారిని తమకిష్టమైన ఎవరికో ఒకరికిచ్చి బలాత్కారంగా పెళ్లి చేసేయవచ్చు. సరిగా ఈ రోజునే మీనాక్షికి 16 ఏళ్లు నిండాయి. రేపు గ్రామాధికారి వచ్చేసరికి ఆమెకు పెళ్లి అయి ఉండకపోతే ఆమెను దారేపోయే ఏ దానయ్యకో ఇచ్చి ముడిపెట్టేస్తారు. కాటికి కాళ్లు చాచుకొని కూర్చున్న ఏ ముసలాడైనా ఆమెను పెళ్లాడటానికి సాహసించవచ్చు.
అరుగు మీద పాపన్న నిశ్చింతగా నిద్రపోతుంటే ఇంట్లో ఉండే ముగ్గురు ఈ విషమ సమస్య గురించి తలకాయలు పగలగొట్టుకుని చాలాసేపు నిద్రపోలేదు. తల్లి కూతుళ్ళు కంటికి మంటికి ఏకధారగా ఏడ్చారు. ముసలాయన వారిని సముదాయించలేక తాను కూడా కంటతడి పెట్టుకున్నాడు. చాలా పొద్దుపోయి వాళ్లు పడుకున్నాక మీనాక్షి మెల్లిగా లేచి బయటికి వెళ్ళింది. బావిలో పడి ఆత్మహత్య చేసుకుంటే పీడ విరగడ అయిపోతుందని ఆమె అనుకున్నది. మీనాక్షి లేచి వెళ్లటం తల్లి గమనించి వెనకడితే వెళ్ళి బావిలో పడబోతున్న కూతుర్ని పట్టుకొని, తోడు లేకుండా ఒక్కతేవే బావిలో ఎందుకు పడతావు తల్లి? పడితే ఇద్దరమూ పడదాం అని గొల్లుమన్నది. వీళ్ళిద్దరూ ఏడుస్తూ మాట్లాడే మాటలకు పాపన్న కాస్త లేచి కూర్చున్నాడు. బావి దగ్గర ఇద్దరాడవాళ్లను చూశాడు. వాళ్ళు బావిలో దూకటానికి పోటీలు పడటం విన్నాడు. గబగబా అతను వాళ్ల దగ్గరికి వెళ్ళి, బావిలోకి దిగాలంటే నేను దిగుతాను, మీ వల్ల ఏమవుతుంది? ఇంతకు బావిలో ఏమన్నా పడిపోయిందా ఏమిటి అని అడిగాడు. ఈసరికి ముసలాయన కూడా లేచి బయటికి వచ్చాడు. ఆయన పాపన్నతో వచ్చిపడిన సమస్య గురించి వివరంగా చెప్పి, నాయనా, మాకు వచ్చిపడిన కష్టం ఒకరు ఆర్చేది తీర్చేది కాదు అన్నాడు. ఇందులో కష్టం ఏముందండి? కావలిస్తే నేను మరొక పూట మీ ఇంటనే ఉంటాను. రేపు గ్రామాధికారి రాగానే పిల్లకు పెళ్లి అయ్యిందని చెప్పండి. పిల్ల మొగుడెక్కడని అడిగితే నన్ను చూపండి. ఆ తర్వాత రాజుగారి శాసనం బెడద తప్పుతుంది. నా దారిన నేను వెళ్ళిపోతాను అన్నాడు పాపన్న. పెళ్లి అయిపోయిందని అబద్ధమాడితే గ్రామాధికారి నమ్ముతాడా నాయనా? పురోహితుడి సాక్ష్యం కావాలి. నలుగురు పెళ్లి జరిగిందని అనాలి అన్నాడు ముసలాయన. పాపన్న కొంచెం ఆలోచించి, అలా అయితే పెళ్లి తంతు జరిపించండి. నేనసలు గ్రామాల వెంట బయలుదేరిందే పెళ్లి కోసం. నా పని మీ పని కూడా ఒనగూడినట్టవుతుంది అన్నాడు. పిల్ల జాతకంలో దోషం ఉంది నాయనా. దాన్ని చేసుకున్నవాడు వెంటనే చనిపోతాడని మా ఊరి జ్యోతిష్కుడు బల్లగుద్ది చెప్పాడు అన్నాడు ముసలాయన. మీనాక్షి కూడా వద్దు వద్దు, నన్ను చేసుకుంటే ఆయన చచ్చిపోతారు అన్నది. పరోపకారం చేసే అవకాశమే దొరకాలి గాని నేను చావటానికి భయపడేవాణ్ణి కాను. పరోపకారం కోసం ప్రాణాలర్పించిన వాడు మరింత పుణ్యం సంపాదించుకుంటాడని మా గురువుగారు ఒకటికి రెండుసార్లు చెప్పేవారు అన్నాడు పాపన్న. గండం సంగతి తెలిసి కూడా చేసుకుంటానని పాపన్న అంటున్నాడు గనక ముసలాయన క్షణంలో పురోహితుణ్ణి, గ్రామాధికారిని, ఇరుగు పొరుగు వాళ్లను పోగుచేసి పాపన్న చేత మీనాక్షి మెడలో తాళి కట్టించాడు. ఈ పురోహితుడే మీనాక్షి జాతకం చూసిన జ్యోతిష్కుడు. పెళ్లైన కొద్దిసేపటిలో పాపన్న చావకపోతే ఊళ్ళో తన మాటకు చిల్లిగవ్వ విలువ ఉండదనుకొని ఆ పురోహితుడు నీళ్లలో ఏదో మందు కలిపి పాపన్న చేత తాగించాడు. అది తాగిన కొద్దిసేపటికే పాపన్న స్పృహ తప్పి పడిపోయాడు. పెళ్లికి వచ్చిన ఆడవాళ్లు గొల్లుమన్నారు. గ్రామాధికారి తక్కిన పెళ్లి పెద్దలు కంగారు పడిపోయారు. నాకు మొదటనే తెలుసు, విధిని ఎవరు తప్పించగలరు? నిక్షేపం లాంటి కుర్రవాడు, ఏ ఊరువాడో ఏమో, పాపం నిష్కారణంగా ప్రాణం మీదికి తెచ్చుకున్నాడు అన్నాడు పురోహితుడు.
పాపన్న నిజంగా చచ్చాడో లేదో చూడాలని ఎవరూ ప్రయత్నించలేదు. జ్యోతిషంలో వారికి గల నమ్మకం అటువంటిది. పాపన్నను శ్మశానానికి తీసుకుపోవటానికి ఏర్పాట్లన్నీ జరిగాయి. అతనికి స్నానం కూడా చేయించారు. ఆ సమయంలో పాపన్న ఒక్క దగ్గు దగ్గి వాంతి చేసుకుని కళ్ళు తెరిచి లేచి కూర్చొని, ఏమిటి, ఏం జరిగింది అన్నాడు. అతని శరీరం దృఢమైనది. పురోహితుడిచ్చిన మందు అతనిపైన ఎక్కువసేపు పనిచెయ్యలేదు. కానీ పురోహితుడు తన పీక మీదికి వచ్చిందని తెలుసుకొని మాట ఫిరాయించేసి అక్కడ ఉన్నవారితో, అసలేం జరిగిందో చెబుతాను వినండి. ఈ అబ్బాయి మొహం చూస్తూనే దీర్ఘాయువని పసిగట్టేశాను. కానీ అమ్మాయి జాతకంలో ఉండే పీడ పోవటానికి గాను అపాయం లేని మందు ఒకటి నీటిలో కలిపి అబ్బాయి చేత తాగించాను. ఈ సంగతి ముందుగా మీకెందుకు చెప్పలేదంటారేమో. అతను నిజంగా చనిపోయాడనుకుని మీరంతా ఒక శోకం పెడితే తప్ప దుష్టగ్రహ వీక్షణ దోషం సమసిపోదు. అబ్బాయి ఎప్పుడు లేస్తాడా అని ఇందాకటి నుంచి చూస్తూనే ఉన్నాను. లేవనే లేచాడు. ఇక ఇతని ఆయుర్దాయానికి ఎలాంటి ప్రమాదమూ లేదు అన్నాడు. ఈ మాటలు అందరూ నమ్మారు. పాపన్న తన భార్యతో అత్తవారింట 3 నిద్రలు చేసి ఆమెతో సహా ఇంటికి తిరిగి వచ్చాడు. ఒక్క కానీ ఖర్చు లేకుండా పాపన్న చక్కని చుక్కను భార్యగా తెచ్చుకున్నందుకు అతని తల్లి సంతోషించింది. తనకు ఆపదలో అడ్డుపడడం కోసం తన ప్రాణాన్ని కూడా ఇవ్వటానికి సిద్ధపడ్డాడని మీనాక్షి పాపన్నను దేవుడి కంటే ఎక్కువగా చూసుకుంటూ అతనితో సుఖంగా కాపురం చేసింది.